B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం Buchireddypalem మండలం కాగులపాడు పంచాయతీ నందు రైతులకు పట్టాదారులు పాసు పుస్తకాలను అందించే కార్యక్రమాల ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఘన స్వాగతం పలికిన టీడీపీ నాయకులు, రైతులు, గ్రామ ప్రజలు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి చేతుల మీదుగా రైతులకు పాస్ పుస్తకాలను అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తున్నట్టు వెల్లడించారు. గత ప్రభుత్వం అన్నదాతల పాలిట శాపంగా తీసుకువచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి రాష్ట్ర ప్రభుత్వ రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలతో రైతుల భూములకు సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతుల భూములకు భద్రత కల్పించారన్నారు. అత్యాధునిక సాంకేతికతతో రూపొందించిన పట్టాదారు పాస్బుక్పై గల QR code scan చేసి భూమి వివరాలు తెలుసుకోవచ్చని, సర్వే నంబర్లు, పేర్లలో ఏవైనా పొరపాట్లు దొర్లి ఉంటే సరిదిద్దుకోవచ్చు అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చాక దశాబ్దాల తరబడి పూడికలు తీయని కాలువలను కొన్ని ప్రభుత్వ పరంగాను, మరికొన్ని విపిఆర్ ఫౌండేషన్ ద్వారా బాగు చేసి ప్రతి ఎకరాకు సాగునీరు అందించామన్నారు. ఈ కార్యక్రమంలో Buchireddypalem tahsildar Ambati Venkateswarlu, MPDO Rantulaiah Bujji, agriculture bank chairman Eturi Sivaramakrishnareddy, Vavveru bank director Maddasani Malyadri, TDP senior నాయకులు ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, బత్తల హరికృష్ణ, కోడూరు కమలాకర్ రెడ్డి, చేనేత సంఘ నాయకులు కేవి శేషయ్య, స్థానిక నాయకులు ఎడెం ప్రసన్న కుమార్ రెడ్డి, రవి నాయుడు, ప్రతాప్లతో పాటు TDP unit cluster, booth committee ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
మేడం ఉండ్రాల పద్మ. నెక్స్ట్ పలుకూరు విజయమ్మ. అమ్మా పలుకూరు విష్ణు. నెక్స్ట్ మద్దసాని ప్రతాపన్న, ఈ గ్రామ కమిటీ ప్రధాన గ్రామ యువత యువ నాయకులు ప్రసన్న కుమార్. ఖచ్చితంగా అయ్యా, అదే మేడం గారు చెప్పారు.
మీకు అందరికీ ఎకరాకి 5 పుట్లు పండాలని చెప్పి కోరుకుంటూ మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఎలక్షన్ తర్వాత నేను కాగులపాడికి ఎలక్షన్ ముందు కొన్ని పనులు చెప్పాను మీకు, అవి చేసి మీ ఊరికి రావాలి అని చెప్పి నేను అనుకున్నాను. కానీ మీకు అందరికీ తెలుసు, గత 5 సంవత్సరాల్లో మన ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం మన వ్యవస్థని ఎంత అస్తవ్యస్తంగా చేసిందో, డబ్బులు లేక అవస్థపడుతున్నాం. కానీ ప్రతి ఊర్లో ఇంతకు ముందు తట్టడు కూడా మట్టి వేయని దగ్గరలో కూడా మనం ఈరోజు కనీసం కొంచెం పనులన్నా చేసుకోగలిగాం. ఆ రకంగా ఈరోజు కాకులపాడు గ్రామానికి సంబంధించి సిమెంట్ రోడ్ నిర్మాణానికి ఎన్ఆర్జీఎస్ నిధులు 15 లక్షలు కేటాయించడం జరిగింది. డ్రైనేజ్ కాలువల నిర్మాణానికి ఆర్డబ్ల్యూఎస్ నిధులు 5,80,000 ఖర్చు చేయడం జరిగింది. విలేజ్ హెల్త్ క్లినిక్ పూర్తి చేయడానికి 20 లక్షల రూపాయల నిధులు కేటాయించి పనులు సాగుతున్నాయి. అనారోగ్యం కారణంగా హాస్పిటల్లో వైద్యం చేయించుకున్న వాళ్ళకి CM relief fund cheques ద్వారా 5,10,000 ఇవ్వడం జరిగింది. అలాగే గ్రామ పరిధిలో పెన్నా పొర్లు కట్టల మరమ్మతు 3,80,000తో మనం చేయించుకోగలిగాం. అలాగే ముస్లిం సోదరుల శ్మశాన వాటికి 2 లక్షల సిఎస్ఆర్ నిధులు కూడా కేటాయించి కొంత మేరకు నిర్మాణం చేపట్టడం జరిగింది. అలాగే రైతుల కోరిక మేరకు కొంత మేరకు పంట కాలువలు కూడా తవ్వించడం జరిగింది. ఇప్పటి వరకు ఈ గ్రామానికి 50,70,000 నిధులు గ్రామాభివృద్ధి కోసం ఖర్చు చేయడం జరిగింది. త్వరలో కాగులపాడు జొన్నవాడ లింక్ రోడ్డు మరియు కోవూరు కాలువ బ్రిడ్జ్ దాదాపు 2 కోట్ల రూపాయల నిధులు కేటాయించి పూర్తి చేయడం జరుగుతుంది. తిరిగి మీ ఊరికి మళ్ళీ వాటిల్ని శంకుస్థాపనకి తప్పకుండా వస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే గ్రామంలో డ్రైనేజ్ కాలువలు నిర్మాణం కొరకు వీలైనంత త్వరలో నిధులు అలొకేట్ చేస్తామని చెప్పి, అలాగే ఎవరికైతే మనం ఇక్కడ ఇల్లు లేకుండా ఉన్నారో వాళ్ళకి కూడా త్వరలో ఇల్లు పట్టాలు కానీ, ఇల్లు ఎస్సీ ఎస్టీ కాలనీస్ ఏమైనా ఉంటే అక్కడ ఇల్లు కట్టించేదానికి కానీ త్వరలో అది కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ ముందుకు తీసుకొస్తారు. ఈరోజు మీకు అందరికీ తెలుసు, ఎలక్షన్స్ ముందు మనం సూపర్ 6 పథకాలు చెప్పాం. ఈరోజు అవి సూపర్ హిట్ చేసుకున్నాం. 1వ తేదీకంతా 4,000 పెన్షన్ ఇచ్చుకుంటున్నాం. స్త్రీ శక్తి తరపున మహిళలందరూ ఉచితంగా బస్సులో ప్రయాణిస్తున్నారు. ఏమా ప్రయాణిస్తున్నారా మీరంతా? ఉచితంగా వెళ్తున్నారా? ఈ రోజే చెప్పారు నాకు వేరే వాళ్ళు, నిన్న వ్యాపారస్తులు వచ్చినారు, వాళ్ళు చెప్తున్నారు, అమ్మా బుచ్చిలో వాళ్ళు ఇంతకు ముందు మాకు కొంచెం బాగుండేదమ్మా వ్యాపారం, ఇప్పుడు ఈ ఫ్రీ బస్సులు వేసేసారు సీఎం గారు, వాళ్ళు బుచ్చిలో దిగకుండా నెల్లూరుకు పోయేసి అక్కడ కొనుక్కుంటున్నారు, మా వ్యాపారాలన్నీ ఇబ్బంది పడుతున్నామమ్మా మేము, చాలా మంది అందరూ నెల్లూరుకి వెళ్ళిపోతున్నారు బస్సులు ఫ్రీగా దొరికే లోపల అని చెప్పి చెప్తున్నారు. సో ఆ మాదిర ఫ్రీ బస్సు తీసుకోవడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ ఇచ్చారు. అలాగే తీర ప్రాంతమైన మన కోవూరు కాన్స్టిట్యున్సీకి మత్స్యకార భరోసా అందించడం జరిగింది. తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి కూడా మనము డబ్బులు వేయడం జరిగింది. ఈ రకంగా స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా చేసుకున్నాం. ప్రతి దగ్గర ఉన్న గ్రామాల్లో నుంచి పట్టణాల వరకు స్కూల్స్ అన్ని బాగా చేసుకుని ఒక స్కూల్కి ఒకే కాన్సెప్ట్ ద్వారా మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు ద్వారా మనం స్కూల్స్ కూడా అన్ని బాగుపరుచుకున్నాం. మీకు అందరికీ తెలుసు, మధ్యాహ్నం పిల్లలందరికీ సన్న బియ్యం భోజనం పెడుతున్నాం. అత్యున్నతమైన బ్యాగ్స్, యూనిఫామ్ ఇవ్వడం జరిగింది. అలాగే మీకు అందరికీ తెలుసు, ఎంత అతుకుల రోడ్లలో, గుంతలు గుంతల రోడ్లలో మనం ఇంతకు ముందు వస్తున్నాము. ఇప్పుడు కనీసం గుంతలు పూడ్చుకోగలిగాం, కొన్ని రోడ్లన్నా వేసుకోగలిగాం మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ద్వారా. రాబోయే రోజుల్లో తప్పకుండా ఎక్కడెక్కడ లింక్ రోడ్లు ఉన్నాయి, మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి ముందుకు తీసుకెళ్తాం. మన ముఖ్యమంత్రి ఏదైతే ఒకవైపు సంక్షేమము, మరోవైపు అభివృద్ధి ప్రజలకు అందిస్తున్నారో, అదే రకంగా ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రజల కోసమే పనిచేస్తాను నేను. మీకు ఏ ఊర్లో ఏది ఉంటే తప్పకుండా నా దగ్గరికి రావచ్చు. మీ వాళ్ళందరూ కూడా నాయకులు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎప్పుడు నాకు వచ్చి కనిపిస్తుంటారు, వాళ్ళకి కావాల్సిన సమస్యలు చెప్పుకుంటుంటారు. ఇప్పుడే ఇక్కడ పిల్లలు గ్రౌండ్ కావాలని అడగడం జరిగింది. ఎందుకంటే అమ్మ నువ్వు మీరు ఎలక్షన్ ముందు చెప్పారు అని చెప్పారు, మళ్ళీ తిరిగి నేను ఇప్పుడే వచ్చాను. సో అన్న, ఇక్కడున్న స్థానిక నాయకులు మీరందరూ కలిసి ఎక్కడ వాళ్ళకి గ్రౌండ్ చేసుకోవడానికి అనుకూలమైన స్థలం ఉందో దాన్ని నా దగ్గరికి తీసుకురండి. తప్పకుండా దాన్ని మనం పిల్లలకి గ్రౌండ్ చేసి వాళ్ళకి అందిస్తామని చెప్పి కూడా నేను అందరికీ మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం. మరి మనం ఈరోజు మన ముఖ్యమంత్రి ఒక పండగ వాతావరణంలో పట్టాదారు పాస్ పుస్తకాలు ఎలా అయితే రైతన్నలకు అందరికీ అందియాలనుకున్నారో ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అందరికీ ధన్యవాదాలు.